హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? సో ఇవాళ మార్నింగ్ ఒక కమెంట్ అయితే పోస్ట్లో పెట్టాను కానీ కమ్యూనిటీ పోస్ట్ చేశాను కదా, నిజంగా ఆ మెయిల్ చూసాక యాక్చువల్లీ ఆ సిస్టర్ మార్నింగ్ మార్నింగ్ ఒక మెయిల్ చూశాను అనమాట. అక్క నాకు జాబ్ కనుక వచ్చినట్లయితే ఫస్ట్ thanks మీకే చెప్పాలి అని చెప్పేసి మెయిల్ వచ్చింది. ఎందుకమ్మా అంత సడన్గా మార్నింగ్ ఎందుకు అలా పెట్టారు సిస్టర్ అని చెప్పేసి నేను అడిగాను. ఇంకా తను దానికి రిప్లైగా అంత పెద్ద మెయిల్ చేశారనమాట. నాకు నిజంగా లిటరలీ చాలా ఏడుపు వచ్చేసింది అనమాట కమెంట్ చూడగానే. ఓకే అంటే అసలు నా మెయిన్ ఉద్దేశం ఏంటి అనేటువంటిది అర్థం చేసుకుంటున్నారు జనాలు అని చెప్పేసి అయితే అనిపించిందండి. ఇంకా ఈ రోజు ఏంటిదంటే ఇంకా నేను ఆడలేదండి, నేను అష్టచమ్మ ఆడదామని చెప్పేసి అనుకున్నాను కానీ రోటి పచ్చడి చేశాను కదా, బాగా అంటే బాగా చేతులు అయితే మస్తు బాడీ పెయిన్స్ అయితే ఫుల్ ఉండే. రోటి పచ్చడి అంత పెద్ద రోల్లో దంచడం అనేటువంటి ఫస్ట్ టైం, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా చేయి బాగా నొప్పి ఉండి ఇంకా వద్దులేరా ఆట వద్దులే అని చెప్పేసి అనుకున్నాను. మార్నింగ్ ఇంకా తమ్ముడు పూరి తీసుకొచ్చాడు. అక్క ఓపిక ఉందా అక్క, చాతనైతుందా అక్క అని చెప్పేసి మెల్లగా మా తమ్ముడు నా దగ్గరకు వచ్చి అడిగిండు. ఒరే ఎందుకు అట్లా అడుగుతున్నావురా అని చెప్పేసి అన్నాను. లేదక్క నిన్నంతా అలసిపోయినావు కదా, ఈరోజు ఓపిక ఉందా నీకు అంటే నాకు ఎందుకు చికెన్ బిర్యానీ తినాలనిపిస్తుంది. వన్స్ అంటే ఒకసారి లాస్ట్ టైం ఒకసారి వచ్చినప్పుడు చేశానండి మార్చ్లో, అసలు ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ వచ్చింది. ఇంకా మా తమ్ముడు అది చూసిన తర్వాత అంటే తిన్న తర్వాత అసలు బయట రెస్టారెంట్ దానికంటే ఎక్కువ బాగుంది అక్క అంటే నేనేదో నా గొప్ప చెప్పుకోవడం కాదండి, వన్స్ ఒకసారి ఇంట్లో మనకు బిర్యానీ చేసుకోవడం పర్ఫెక్ట్గా వచ్చింది అని అంటే బయట బిర్యానీలు అస్సలు మనకు రుచించవు. ఇంకా మా తమ్ముడు అడిగాడు, నువ్వు మీ ఇంట్లో చేసుకుంటావు కదా అక్క, ఒక్కసారి ఇంట్లో కూడా చేయవా ఇక్కడ అని చెప్పేసి అడిగాడు. ఇంకా తమ్ముడు అంత ప్రేమగా అడిగిన తర్వాత ఏ అక్కైనా చేయకుండా ఉంటుందా, ఇంకా తమ్ముడిని తెచ్చుకోరా, నీకు కావాల్సిన అన్నీ తెచ్చుకో వండి పెడతాను అని చెప్పేసి అన్నాను. ఇంకా చికెన్ తీసుకొచ్చిండు. మా నాన్న ఎక్కువ తినారనమాట చికెన్, సో ఇంకా మా నాన్నకు సపరేట్గా మటన్ తీసుకొచ్చారు. ఇంకా మా అమ్మ అంటే ఇంట్లో మా అమ్మ మా చెల్లి అసలు నాన్ వెజ్ తినరు, వాళ్ళిద్దరికి సపరేట్ ఎగ్, ఇటు చికెన్ బిర్యానీకి సపరేట్గా చికెన్, చికెన్ కర్రీకి కూడా సపరేట్గా చికెన్ తీసుకొచ్చాడు. ఇంక ఇటు మటన్, ఇటు చికెన్ బిర్యానీ, ఇటు చికెన్ కర్రీ, వాళ్ళ కొంచెం ఎక్కువనే పని అయిపోయింది చెప్పాలంటే. ఇంకా చెల్లి కోసం ఎగ్ కర్రీ చేశాను. ఇంకా పచ్చి పులుసు, మా సైడ్ పచ్చి పులుసు చేసుకుంటామండి. అంటే నార్మల్గా చారు అట్లా చేస్తారు కదా, ఏమో మా ఇంట్లోనైతే ఖచ్చితంగా ఆల్టర్నేట్ డేస్లో పచ్చి పులుసు పప్పు పక్కా ఉంటాయి అవి రెండు. అయితే మొత్తానికి అయితే ఇక్కడ ఫస్ట్ మటన్ అయితే చేసి పెట్టుకుంటున్నానండి. ఫస్ట్ అంటే నేను మటన్లో ఉప్పు, పసుపు, అల్లం వెల్లిపాయ పేస్ట్, ధనియాల పొడి వేసి కొంచెం నీళ్లు ఊరేంతవరకు స్టవ్ మీద పెట్టేసి తర్వాత విజిల్స్ పెట్టేసిన తర్వాత అందులో సూప్ వస్తుంది కదండి, ఆ సూప్ చాలా మంచిదన్నమాట. ఇంకా ఆ సూప్ మా నాన్నకి ఇచ్చేసాను. ఇంకా మటన్ ఇటు మటన్ చేసుకుంటా చికెన్ బిర్యానీ చేయాలంటే నిజంగా తలనొప్పి ప్రాసెస్, నిల్చొని చేయలేనురా అంతసేపు అని చెప్పేసి అంటే ఇంకా మా తమ్ముడికి తెలుసు కదా నేను ఎక్కువసేపు వంట చేసుకుంటే నిల్చోలేను అనమాట. నేను నిల్చొని చేస్తే కళ్ళు తిరుగుతాయి నాకు ఖచ్చితంగా. ఇంకా వద్దులే అక్క అని చెప్పేసి మొత్తం స్టవ్ని కిందికే దించి పెట్టేసింది మొత్తము. ఇంకా స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా చికెన్ అంటే నాకు ఈ మధ్యకాలంలో అర్థమైంది ఏంటంటే, నేను ఇంతకుముందు విస్మై ఫుడ్లో అంటే చికెన్ బిర్యానీ ఫస్ట్ తయారు చేయాలన్నప్పుడు విస్మై ఫుడ్స్లో అందులో ముస్లిం స్టైల్ చికెన్ బిర్యానీ అని చెప్పేసి అది స్టార్ట్ చేశాను అనమాట. ఫస్ట్ నేను బిర్యానీ చేసింది అదే చికెన్ బిర్యానీ, ఆ వీడియో చూసే చేశాను. అది మన ఫస్ట్ ఛానల్లో కూడా అది నేను చేసిన వీడియో కూడా పోస్ట్ చేశాను.
సో అది చేస్తుంటేనే అదేంటిదంటే స్పైసీగా ఉండదు, అది పాలు చేసి చేస్తారు, డిఫరెంట్గా ఉంటుంది. సో అది స్టార్ట్ చేశాను. అందులో ఈ ఆనియన్స్, ఫ్రైడ్ ఆనియన్స్, ఈ పెరుగు ఇవన్నీ ఉండవు, మొత్తం పాలతోటే చికెన్ బిర్యానీ చేస్తారు. డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది, స్పైసీగా ఉండదు, కాకపోతే బాగుంటుంది, పిల్లలు తినేలా ఉంటుంది అనమాట, లెస్ స్పైసీ. అది అసలు ఎంత బాగుంటుందంటే అది అసలు స్మెల్కి చచ్చిపోవాలంటారు, అది అంత బాగుంటుంది అనమాట అది. సో అది ఇంకా తర్వాత తర్వాత ఇంకా పిల్లలు పెద్ద పెరుగుతున్నారు కదా, మరీ లెస్ స్పైసీ ఏం తింటాము అని చెప్పేసి స్పైసీగా చికెన్ బిర్యానీ చేయడం నేర్చుకున్నాను. సో ఇందులో నాకు తెలిసింది ఏంటిదంటే అసలు బిర్యానీ టేస్ట్ అనేటువంటిది రెస్టారెంట్ స్టైల్స్లో రావాలంటే కేవలం 2 ఇంగ్రీడియంట్స్ మాత్రమే అని చెప్పేసి నాకు అర్థమైంది. ఫస్ట్ థింగ్ ఫ్రైడ్ ఆనియన్స్ అండి. నేను ఫ్రైడ్ ఆనియన్స్ వేయకుండా బిర్యానీ చేసినప్పుడు నార్మల్ టేస్ట్ వచ్చింది. లాస్ట్ టైం నేను ఫ్రైడ్ ఆనియన్స్ ఫస్ట్ టైం చేశాను అనమాట మా ఇంట్లో. అంటే నేను ఇంతవరకు ఫ్రైడ్ ఆనియన్స్తో ఎప్పుడు బిర్యానీ చేయలేదు. మా ఇంట్లో చేసింది కుదిరింది. మార్చిలో వచ్చాను నేను మా ఇంటికి మహబూబాబాద్కి, అప్పుడు చేశాను, అది ఎక్సలెంట్ వచ్చింది. ఇంకా ఆ టేస్ట్ మా తమ్ముడు అది ఇంకా అట్లనే ఉండిపోయిందంట వాడికి, నాకు అట్లనే కావాలక్క అని చెప్పేసి అన్నాడు. సేమ్ అట్లా మా ఇంట్లో కూడా చేశాను హైదరాబాద్లో, కుదరలే, ఏంటో మరి ఎందుకు కుదరలేదు ఇప్పటికి అర్థం కావట్లేదు. సో ఇంకా పెరుగు అండి మెయిన్, పెరుగు చాలా మెయిన్ పాత్ర పోషిస్తుంది. చూసారా మెస్సి మెస్సిగా కింద కూర్చొని చేయడం వల్ల అంత కంపు కంపు అయిపోయింది ఇల్లంతా. ఇంకా ఖచ్చితంగా నాకు ఒక హ్యాండ్, హెల్పింగ్ హ్యాండ్ అయితే ఉండాలి. యాక్చువల్ ఏమైందంటే ఆనియన్స్ కట్ చేస్తుంటే చాకు అంటే నైఫ్ గట్టిగా లేదనమాట, అంటే షార్ప్గా లేదు. తమ్ముడిని షార్ప్ చేయరా అంటే ఎంత షార్ప్ చేసిండంటే ఇట్లా కట్ చేసరికి నా బొటన వేలు కట్ అయిపోయేంత షార్ప్ చేసిండు వాడు, చూసిండ్రా. అయినా ఇక వద్దక్క వద్దక్క అని ఇక వాడు కళ్ళ నిండా నీళ్లు తెచ్చుకున్నాడు. వద్దురా అని నువ్వు అడిగిన తర్వాత చేయకుండా ఎట్లా ఉంటాను, ఏం కాదులే కట్ చేసుడు అవన్నీ నువ్వు చేసి మిగతాదంతా నేను చూసుకుంటానులే అని చెప్పేసి అయితే చెప్పాను. నిజంగా అంటే మా తమ్ముడు ఎట్లా అంటే ఇంకా మా ముగ్గురు అక్క చెల్లెలను చూసుకుంటా పెరిగిండు కదా, ఇంకా ఎంత అఫెక్షనేట్ అంటే ఇంకా మాకేమన్నా అయిందంటే మాకంటే ఫస్ట్ వాడి కళ్ళల్లోనే నీళ్ళు వస్తాయి అన్నమాట. అసలు అంటే ఎంత బాగా కట్టయిందండి వేలు. ఇంకా నేను చేస్తున్న ఆ టైంలోనే వర్షం కూడా పడుతుంది. అబ్బా అనుకున్నా, ఎందుకంటే అసలు నిజంగా ఎండాకాలము ఎండింగ్ వచ్చేసినా కూడా అసలు చాలా ఉడకబోస్తుంది. ఇంతకుముందు అంటే మా సైడ్ బాగా వాటర్ ప్రాబ్లం ఉండింది అని చెప్పేసి చెప్పాను కదండి చిన్నప్పుడు. ఈ వర్షం నీళ్ళు మాకేంటిదంటే డాబా అంటే మా పైన బంగ్లా మీద అంటే కొన్ని పైపులు వదిలేస్తామన్నమాట పైనుంచి కిందికి. సో ఆ వర్షపు నీళ్ళు కిందికి ఇట్లా వెళ్ళేలాగా, సో ఆ వర్షపు నీళ్ళు కూడా పట్టుకునే వాళ్ళం అనమాట. మళ్ళీ ఒకసారి అవన్నీ పాత రోజులన్నీ గుర్తు చేసుకున్నాము. సో ఇక్కడ మొత్తానికి అయితే బిర్యానీ ప్రాసెస్ ఎండింగ్లోకి వచ్చేసింది. ఇంకా పక్కనే బాస్మతి రైస్ కూడా ఉడకబెట్టాను కదా, సో అదంతా ఇందులోకి వేస్తున్నాను. లాస్ట్ టైము ఏ గిన్నెలో చేస్తే మంచిగా వచ్చింది అని చెప్పేసి చూసి మరి మా తమ్ముడు మళ్ళీ అదే గిన్నె తీసుకొని వచ్చిండు. నార్మల్గా అయితే బగారా బిర్యానీ కానీ బగారా కానీ చేసినప్పుడు కొంచెం వెడల్పాటి గిన్నెల్లో చేస్తాం కదా, లేదు నువ్వు లాస్ట్ టైం ఏమేమైతే చేసినావో, ఏమేమి థింగ్స్ చేసినావో, ఏ గిన్నెలలో చేసినావో అవే చేయక్క, అసలు ఆ టేస్ట్ నాకు మైండ్లో నుంచి అది పోతలేదు, మళ్ళీ నీతోటి ఎప్పుడెప్పుడు చేయించుకోవాలా అని చెప్పేసి మా తమ్ముడు బాగా వెయిట్ చేసిండంట. కానీ నిజంగా ఒకటైతే అసలు దాన్ని ఎట్లా చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదండి ఆ ఫీల్ని. ఇంతకుముందు పెళ్ళి కాకముందు మనం ఇంట్లో ఉన్నప్పుడు ఆ బంధం అనేటువంటిది పెళ్ళయి ఇంటికి వస్తాం చూడండి, పుట్టింటికి వస్తున్నప్పుడు అదొక 100 రెట్లు 100 కాదు 1000, కొన్ని లక్ష రెట్లు ఎక్కువ అని చెప్పేసి అనొచ్చు ఆ ప్రేమ అనుబంధాలు. ఇంతకుముందు ఉంటాయి, కానీ ఆ అనుబంధము పెళ్ళైన తర్వాత అనుబంధానికి అసలు సంబంధమే ఉండదు. పెళ్ళి కాకముందు అయితే అసలు ఎంత కొట్టుకునే వాళ్ళమో, ఎంత తిట్టుకునే వాళ్ళమో. పెళ్ళైన తర్వాత కూడా కొట్టుకుంటాం తిట్టుకుంటాం, కానీ ఇంకా ఆ బంధం ఇంక ఎక్కువ అవుతుంది. మా తమ్ముడు అడగగానే మా తమ్ముడు ఒకటే బాధపడ్డాడు, మళ్ళీ పాత రోజులు వస్తే బాగుండేది కదక్క, అసలు ఇప్పుడు అనిపిస్తుంది మీతో నేను ఇంకో కొన్ని సంవత్సరాలు ఎక్కువ గడిపి ఉంటే బాగుండేదేమో అని చెప్పేసి అనిపిస్తుంది అని చెప్పేసి మా తమ్ముడు అనేసరికి నిజంగా చాలా బాధేసింది. ఇక్కడ మా చెల్లికి మా అమ్మ కోసం అయితే ఎగ్ కర్రీ చేశానండి. ఏదో అసలు ఇంక అప్పటికే నా ఎనర్జీ కంప్లీట్ అయిపోయింది. మా అమ్మకి అసలు ఈ మధ్య అస్సలు హెల్త్ బాగుండట్లేదండి. ఇంకా మనం కనీసం అప్పుడప్పుడు వచ్చినప్పుడన్నా మన అమ్మకు కనీసం కొంచెమన్నా హెల్ప్ చేయకపోతే ఎట్లా అని చెప్పేసి నేనే ఈ మధ్యకాలంలో అప్పుడప్పుడు హెల్ప్ చేస్తున్నాను. చెప్పాను కదా ఇన్ని సంవత్సరాలు ఎప్పుడు వచ్చినా హెల్ప్ చేయలేదని. ఇక్కడ చూసిండ్రా ముగ్గురు మేనకోడళ్ళతో మేనమామ, మా అక్కయ్య వాళ్ళకి ఇద్దరు మగపిల్లలు, నాకు ఇద్దరు ఆడపిల్లలు, నా చెల్లికి ఒక పాప కదా. సో ఇప్పుడు ముగ్గురు మేనకోడళ్ళు అయినరు మా తమ్ముడికి, ముగ్గురు మేనకోడళ్ళు ఇద్దరు మేనల్లుళ్ళు అనమాట. ఇంకా తమ్ముడికి బాగా ఆడపిల్లలు అంటే బాగా ఇష్టం వాడికి. ఇక ముగ్గురిని కూర్చోబెట్టుకొని అక్కని వంట చేస్తున్నా కదా, ఇక ముగ్గురిని కూర్చోబెట్టుకొని ఆడిస్తున్నాడు, ఫోటోలు దిగిపిస్తున్నాడు. ఊళ్ళల్లో వాయిస్ ఓవర్ ఇవ్వడం చాలా కష్టం అండి అసలు. వెనకాల బ్యాక్గ్రౌండ్ పిల్లలు అరుపులు, అంటే ఇక్కడ వెహికల్స్ ఎక్కువ తిరుగుతూ ఉండే, అంటే ఇంకా ఇల్లు రోడ్డుకు మీదనే ఉంటుంది కదా, చూస్తూ ఉంటారు కదా మీరు అప్పుడప్పుడు. సో రోడ్డు మీద ఉండడం వల్ల ఇంకా అటు పక్కన వాయిస్ ఇటు పక్కన వాయిస్, ఇంకా వెహికల్ సౌండ్ అయితే కంటిన్యూస్గా వస్తూనే ఉంటుంది. ఇంకా ఎవరో ముగ్గురు చిన్నపిల్లలు ఉన్నారు కదా, ఒకరు కాకపోయినా ఒకరు ఏడుస్తూనే ఉంటారు ఇంకా వాళ్ళ వాయిస్లు. ఇంకా సర్లే నాకేంటిదంటే నేను అసలైతే వీడియోస్ ఏమీ తీయకూడదు అని చెప్పేసి అనుకున్నానండి. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా నేను అసలు ఏం వీడియోస్ తీయలే. మార్చ్లో వచ్చినప్పుడు సంక్రాంతికి వచ్చినప్పుడు తీశాను. సంక్రాంతి అనేటువంటిది మెమరీ ఉంటుంది అట్లా అని చెప్పేసి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ సంక్రాంతికి అట్లా ఇవన్నీ మెమరీస్ ఉంటాయి కదా అని చెప్పేసి అనుకుని అట్లా తీశాను. కానీ మార్చ్లో వచ్చాను మధ్యలో ఒకసారి, అంటే పిల్లలకు స్కూల్లో హాలిడేస్ ఇవ్వగానే వచ్చాను. అప్పుడు ఏం షూట్ చేయలేదు, అప్పుడు చాలా రిగ్రెట్ ఫీల్ అయ్యానండి. ఇంకా మళ్ళీ ఆ రిగ్రెట్ ఫీల్ అవ్వద్దు అని చెప్పేసి మళ్ళీ వీడియోస్ అయితే తీస్తున్నాను అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు. ఇక్కడ నా పిల్లలు అయితే వెయిట్ చేస్తున్నారు బిర్యానీ ఎప్పుడెప్పుడు అయిపోతుందా అని చెప్పేసి. ఇంకా కంప్లీట్ అయిపోయింది, తమ్ముడు తీసుకొచ్చాడు. నాకేంటిదంటే మెయిన్ నేను చేసిన బిర్యానీ అంటే మెయిన్ తమ్ముడు కోసమే చేశాను కదా, వాడు మెచ్చితే చాలు అని చెప్పేసి నాకు అనిపిస్తుంది అనమాట. అంటే ఇంకా నేను అంతేనండి, మా ఇంట్లో మా వారు మా హస్బెండ్ మెచ్చుకుంటే చాలు అని అనిపిస్తుంది. ఇక్కడ మా ఇంటికి వచ్చినప్పుడు మా నాన్నకి ఈ బిర్యానీలు అంటే మన పేరెంట్స్ జనరేషన్ వాళ్ళకి బిర్యానీలు అవన్నీ అంత నచ్చవు కదండి. సో మెయిన్ మన జనరేషన్ నుంచే స్టార్ట్ అయింది కదా ఈ బిర్యానీలు అవన్నీ ఎక్కువగా. సో మా తమ్ముడు ఒక్కడు మెచ్చుకుంటే చాలు రా అని అనిపిస్తుంది. మా అమ్మ మా చెల్లి ఎట్లా తినరు, మా నాన్న కూడా తినరు ఎక్కువ బిర్యానీలు. సో మా నాన్నకు బిర్యానీ వాసన కూడా ఎక్కువ పడదు, అందుకని చెప్పేసి తినడానికి రాలేదు మాతో పాటు. ఇంకా మా నాన్న కోసమే సపరేట్గా మటన్ కర్రీ అయితే అది కూడా కంప్లీట్ అయిపోయింది. సో మా నాన్నకి మటన్ కర్రీ, ఇంకా మాకైతే చికెన్ బిర్యానీ అనమాట. నేనైతే మెయిన్ అంటే ఇంటికి వచ్చినప్పుడు ఎప్పుడైనా చేసినప్పుడు ఇట్లాంటి non veg curries first thing మా తమ్ముడి ఫేస్లో ఎక్స్ప్రెషన్ చూస్తానన్నమాట. వాడు ముఖం మీదనే చెప్పేస్తాడు, మంచిగా ఉంది అంటే మంచిగా ఉంది అంటాడు, లేదు అంటే అక్క ఇక్కడ ఇది ప్రాబ్లం ఇది. కొంతమంది చెప్పారు కదా మొహమాట పడతారు. మా అమ్మ ఏంటంటే నా బిడ్డ ఏది చేసినా మంచిగా ఉంటుంది అని చెప్పేసి అంటది. కానీ మా చెల్లి కూడా అంతే, మా చెల్లి మా ఇంట్లో వాళ్ళు అందరూ అంతే. మా తమ్ముడు మాత్రం లేదక్క కరెక్ట్గా చెప్పాలి, లేకపోతే మళ్ళీ మీరు నెక్స్ట్ టైం ఎట్లా సవరించుకుంటారు అని చెప్పేసి అంటాడు. సో నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చేసిందండి అసలు బిర్యానీ. లాస్ట్ టైం చేసిన దానికి లాస్ట్ టైం చేసింది మాత్రం అసలు పర్ఫెక్ట్. అసలు అయితే అదొక షార్ట్ వీడియో ఉంది, ఆ షార్ట్ వీడియో నేను ఇప్పటివరకు అప్లోడ్ చేయలేదు. సో అదొకసారి అప్లోడ్ చేస్తాను. అసలు అది మాత్రం ఎక్సలెంట్ వచ్చింది. అది తిన్నప్పటి నుంచలే ఇంకా మా తమ్ముడు ఎప్పుడు వచ్చినా ఒక్కసారి చెయ్యక్క అని చెప్పేసి అడుగుతున్నాడు. యాక్చువల్లీ మా తమ్ముడికి ఇప్పుడు లాస్ట్ టైం వచ్చినప్పుడు జాబ్ లేకుండే, మొన్న మొన్ననే వచ్చింది కదా రీసెంట్గా. ఒకవేళ కనుక వాడికి జాబ్ కనుక లేకుండా ఉండి ఇంట్లోనే ఉండే తీరుంటే ఇప్పుడు కాదులేరా తర్వాత చేస్తాను అని చెప్తుంటిని. కానీ ఇంకా వాడు ఈ రోజు నైట్ వెళ్ళిపోతాడు, సండే నైట్, రేపు వాడికి మండే ఆఫీస్కి వెళ్ళాలి కదా అని చెప్పేసి. ఇదిగోండి మా తమ్ముడు ఎక్స్ప్రెషన్. వాడు అంత ఈజీగా మెచ్చే మనిషి కాదు. మా ఇంట్లో మెచ్చని పోషయ్య అంటాము, నచ్చని వాళ్ళు ఆడవాళ్ళు అయితేనే మెచ్చని పోషమ్మ అంటాము, మగవాళ్ళు అయితే మెచ్చని పోషయ్య అంటాము. మా తమ్ముడు అసలు మెచ్చుకుంటాడు అని అనుకో, లాస్ట్ టైం మెచ్చుకున్నాడు, ఇంకా అదే హయ్యెస్ట్. ఇంకా అంటే ఈసారి చేసింది అంత దానికి మించిపోలేదు, కాకపోతే ఇది కూడా బాగుంది. కానీ మా పిల్లలకు కూడా నచ్చింది. నార్మల్గా ఇంట్లో ఒకసారి చేసుకోవడం సక్సెస్ అయింది అని అంటే ఇంకా బయటికి వెళ్ళమండి. నిజంగా చెప్తున్నాను కదా, బిర్యానీ అంటే నేను ఇంతకుముందు కూడా ఒకసారి షార్ట్ వీడియోలో చెప్పానండి ఎట్లా చేస్తానని చెప్పేసి. సేమ్ అదే ప్రాసెస్ ఎప్పుడు చేసినా కూడా అంతే, క్వాంటిటీస్ అనేటువంటిది అటు ఇటు అవుతుంది అంతే. ఇప్పుడు ఇంటికి వచ్చాను కదా, ఇంతే సేమ్ మా ఇంట్లో చేసిన దానికంటే కొంచెం ఎక్కువ ప్రాసెస్ అయితే చేశాను. ఇంకా అయిపోయింది, కాసేపు పడుకొని లేసాము. అసలు నెత్తికి నూనె పెట్టుకుంటా లేనని చెప్పేసి మా అమ్మ నా నెత్తి చూసి ఇంతగానం హెయిర్ లాస్ అవుతుంది ఏంటమ్మా, పల్సగా అవుతుంది అని చెప్పేసి నెత్తికి నూనె పెడుతుంది. నిజంగానండి తల్లి చేతిలో ఏదో ఒక మాయ ఉంటుంది కదా, మాయ అని చెప్పేదానికంటే మా అమ్మ అట్లా నెత్తిలో నూనె పెడుతుంటే ఆహా అనిపించింది, ఉన్న బాధలన్నీ పోయినాయిరా అని అనిపించింది. ఇంకా బయట ఇంకా ఆ పని ఏంటిదంటే సాయంత్రం పూట ఖచ్చితంగా నేను చెల్లి ముచ్చట్లు పెట్టుకుంటాం అట్లా బయటకు వచ్చి. యాక్చువల్లీ మా అక్క కూడా రావాల్సి ఉండే, అట్లీస్ట్ ఒక 2-3 డేస్ అన్నా వస్తే బాగుండు అని అనుకున్నాం. కానీ మా అక్కయ్య వాళ్ళ అత్తయ్య చనిపోయారనమాట. యాక్చువల్లీ మా అక్కయ్యని సొంత మా మేనత్త వాళ్ళ కొడుకుకే ఇచ్చాము, తను చనిపోయారనమాట. లాస్ట్ ఇయర్ చనిపోయారు, ఇదే సమ్మర్ హాలిడేస్ ఆ టైంలో, ఇంకా సంవత్సరికం అనమాట. అందుకని చెప్పేసి ఆ బిజీలోనే ఉండింది, అందుకే రాలేదండి. చూడాలి అట్లీస్ట్ నెక్స్ట్ వీక్ అయినా పైన వారం అన్నా వస్తుందేమో చూడాలి. కానీ మా అక్క వచ్చే టైంకి మళ్ళీ నేను ఇప్పటికే 2 వీక్స్ అవుతుంది మా అక్క రావాలి అని అంటే. సో చూడాలి ఏమవుతుందో. అట్లీస్ట్ ఒక 2-3 డేస్ అయినా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి ఉంటే అసలు ఆ ఫీల్ వేరు కదండి. సో అంతేనండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి ఒక్క చిన్న లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి చూడండి. 80% ఆఫ్ the people అంటే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు, ఓన్లీ 20% ఆఫ్ the people మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు. సో జస్ట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని సపోర్ట్ చేసిన వారు అవుతారు. సో అంతేనండి. వీడియో మీకు నచ్చిందని అనుకుంటాను. నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching. Bye bye.